లార్డ్. తెలంగాణలో ఉన్న కవ్వాల్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ చూడడానికి వెళ్తున్నాం. Photoshoots, pre wedding shoots, shootings తీసుకోవాలనుకునే వారికి పర్ఫెక్ట్ ప్లేస్. ఉదయం ఆరు గంటలకి ఫారెస్ట్ చూడడానికి స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ లేవగానే వర్షం welcome చెప్పింది. ఉదయం ఆరు గంటలకి హైదరాబాద్ నుండి రెండు వందల అరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది ఇందన్పల్లి జన్నారం అడవి. కారులో అయితే ఐదున్నర గంటల్లో వెళ్ళొచ్చు. బస్ మరియు ట్రైన్ సౌకర్యం కూడా కలదు. మేము హైదరాబాద్ నుంచి ఆఫ్టర్నూన్ బయలుదేరాం. జన్నారం రీచ్ అయ్యేసరికి నైట్ అయింది.
టైగర్స్ ఉంటాయి.
టైగర్ ఉండదు, డీర్స్ ఉంటాయి.
నీల్ గాయస్, డీర్స్.
టైగర్.
అక్కడ ఒక దగ్గరే ఉంటది ఫారెస్ట్.
ఫారెస్ట్లోకి ఎంటర్ అయ్యాము.
ఫస్ట్ యానిమల్స్ కనిపిస్తే వాళ్ళే.
వర్షం పడడం వల్ల అంతా పచ్చగా ఉంది. స్టిల్ ఇప్పుడు కూడా వర్షం పడుతూనే ఉంది. నైట్ మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన గెస్ట్ హౌస్లో స్టే చేసాం.
భలే ఉంది కదా.
పక్కన హరిత రిసార్ట్స్ కూడా ఉన్నాయి. ఏసీ, నాన్ ఏసీ రూమ్స్ దొరుకుతాయి. రేట్స్ కూడా పర్వాలేదు అనిపించింది.
లోపలికి డాడీ ఇటు అట్లా జరగాలి.
ఫారెస్ట్లోకి ఎంటర్ అయ్యాము. మేము కొన్ని కిలోమీటర్స్ వెహికల్స్తోనే ముందుకు వెళ్ళాము. నేను ఇక్కడికి రావడం సెకండ్ టైం. ఫస్ట్ టైం సమ్మర్లో వచ్చాను. ఇప్పుడు రైనీ సీజన్. మేము గ్రాస్ ల్యాండ్లోకి ఎంటర్ అయ్యాం. సడన్ సర్ప్రైజ్ లాగా జింకల గుంపు కనిపించింది. మా సంతోషానికి ఇంకా వదలలేదు. చాలా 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 బాగున్నాయి. గుంపులు గుంపులుగా ఉన్నాయి. మా వెహికల్ సౌండ్స్కి అవి కొంచెం డిస్టర్బ్ అయినట్టుగా అనిపించింది. బట్ వర్షంలో చాలా ఎంజాయ్ చేస్తున్నాయి అవి. హ్యాపీ.